హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో చేస్తారు కదా మటన్ కర్రీ, సేమ్ అచ్చం అలాగే అదే టేస్ట్తో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం అయితే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ అంటే ముప్పావు కేజీ వరకు మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ కర్రీని నేను కుక్కర్లో చేయట్లేను. మామూలుగా మటన్ అందరు కుక్కర్లోనే చేస్తారు కదా, ఇలా మందంగా ఉండే గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో చేస్తున్నాను. కుక్కర్లో కంటే ఇలా మందంగా ఉండే గిన్నెల్లో మటన్ కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కుక్కర్లో కాకుండా గిన్నెలో, మీకే తెలుస్తుంది టేస్ట్ డిఫరెంట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా ఏంటంటే ఒక పెద్ద స్పూన్తో గసగసాలు ఒక స్పూను, ఒక ఏడెనిమిది వరకు బాదం పప్పులు, అలాగే ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, ఒక అర టు అర స్పూను ఇవి సారపప్పు అంటారు కదా, సారపలుకులు, అలాగే ముర్రి పలుకులు కూడా అంటారు అవన్నమాట. ఎందుకంటే నేను కుక్కర్లో వేయట్లేను కదా, ఇవి వేయటం వల్ల మటన్ చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఫంక్షన్లలో ఇది ఖచ్చితంగా వేస్తారు మటన్ ఉడకడానికి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ ఇందులోకి వేసుకోవాలి. చిన్న దాంట్లోనే వేసుకోండి, పెద్ద దాంట్లో వేసుకుంటే తొందరగా మిక్సీ అవ్వదు, పేస్ట్ అవ్వదు అనమాట. మీరు అలాగే ఈ బాదంకి బదులు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది అలా కూడా. అలాగే ఇదే మిక్సీ జార్లోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వేసి ట్రై చేయండి మీరు. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్ అవ్వాలన్నమాట. గసాలు నలగవు, గసాలు నలగాలి. గసాలు నలిగి మెత్తటి పేస్ట్ కాటుకలాగా అయితేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మెత్తటి పేస్ట్ అవ్వాలంటే వాటర్ నార్మల్ వాటర్ కంటే ఇలా కూల్ వాటర్ వేసుకుంటే మసాలాలు మంచిగా మెత్తగా పేస్ట్ లాగా అవుతాయి. అన్నీ వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మెదుగుతాయి అన్నమాట కూల్ వాటర్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఈ స్పూన్తో ఐదు స్పూన్లు వేసాను అనమాట ఆయిల్. ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, గ్రీన్ ఇలాచీ నాలుగు, ఇవి వచ్చేసి తోక మిరియాలు అంటారు, కబాబ్ చిన్ని కూడా అంటారు. ఇవి కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫంక్షన్లో అది కంపల్సరీ వేస్తారు, అందుకే అంత మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే సాజీరా ఒక టీ స్పూన్ అంతా, ఒక మరాఠీ మొగ్గ, నాలుగైదు లవంగాలు, ఒక అనాస పువ్వు, దాల్చిని చెక్క ఒక రెండు ఇంచులు, బండ పువ్వు, రాతి పువ్వు అంటారు కదా బిర్యానీ ఫ్లవర్ అదొకటి, అది వచ్చేసి మన జాజి పువ్వు అంటారు కదా అది ఒకటి, బ్లాక్ ఇలాచీ. ఇవన్నీ ఆయిల్లో వేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజ్ అయితే మూడు, పెద్దవైతే రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఎర్రగా వేగాలన్నమాట. ఈ ఆనియన్స్లో ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఇలా కాస్త బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు వేస్తున్నాను నేను ఈ స్పూన్తో. కాస్త ఫ్రెష్గా అయితే బాగుంటుంది. దీన్ని కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ చక్కగా ఫ్రై అయింది. ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడంతా పుదీనా వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకునే కర్రీ అయితే కరివేపాకు వేసుకుంటాం కదా, అదే ఫంక్షన్లలో కరివేపాకు వేయరు, పుదీనానే ఎక్కువ వేస్తారు. కొత్తిమీర కంటే కూడా పుదీనానే చాలా ఎక్కువగా వేస్తారు. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మటన్ అంతా ఆయిల్లో కాస్త కుక్ అవ్వనివ్వాలి. ఒక పది నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులోకి మీడియం సైజ్ అయితే ఒకటి, చిన్నవైతే రెండు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే కారం నేను ఈ స్పూన్తో మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒకటిన్నర టీ స్పూన్లంతా ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మటన్కి బాగా పట్టాలి మసాలాలన్నీ. సో చూస్తున్నారు కదా, వాటర్ రిలీజ్ అవుతుంది, అవ్వాలి. వాటర్ రిలీజ్ అయ్యి ఇంకిపోవాలి. అప్పుడే కర్రీకి నీచు వాసన రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు మూతను పెట్టి ఉడకనివ్వాలి. ఈ ఉప్పు కారం అంతా ముక్కు ముక్కలకి చక్కగా పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి. అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అడుగైతే అండ అంటదనుకోండి, గిన్నె చాలా మందంగా ఉంది.
అలాగే పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని గ్రేవీ కోసం వాటర్ వేసుకుంటాం కదా, దానికోసం కొన్ని వాటర్ని ఇలా వేడి చేసుకోవాలి. పది నిమిషాలు అయితే అయ్యింది. పది నిమిషాల తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకోవాలి కర్రీలోకి. పేస్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అడుగున కాస్త పేస్ట్ ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా బాగా కలుపుకుంటూ జస్ట్ ఒక్క రెండంటే రెండే నిమిషాలు కాస్త కుక్ అవ్వనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్నాం కదా వాటర్, ఆ వేడి వాటర్ని గ్రేవీకి సరిపడా వేసుకోవాలి. మీ గ్రేవీ థిక్నెస్ని బట్టి మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. నేనైతే నాకు తగ్గట్టుగా గ్రేవీకి సరిపడా ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం ఏదైనా తగ్గిందేమో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత మూత పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. నేనైతే మసాలాలు దంచే రాయిని పెడుతున్నాను. ఇలా బరువు పెట్టడం వల్ల ఆవిరి బయటకు వెళ్లకుండా ముక్క సాఫ్ట్గా చాలా చక్కగా ఉడుకుతుంది అండ్ తొందరగా ఉడుకుతుంది అనమాట. ఆవిరి బయటకు వెళ్లకుండా ఉంటే, మనం కుక్కర్లో వేయలేదు కదా, గిన్నెలో వండుతున్నాం కాబట్టి ఇలా బరువు పెట్టుకోండి కంపల్సరీగా. పెట్టేసుకున్న తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ముక్క చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇప్పుడు కూడా ఒకటి రెండు సార్లు అలా మూతను తీసి కలుపుకోవాలి. కుక్కర్లో వేయలేదు కదా, కలుపుకోవడానికి వీలుంటుంది. కుక్కర్లో వేస్తే కలుపుకోవడానికి వీలవ్వదు. స్మెల్ అయితే అద్దిరిపోయింది అసలు. మా ఇంట్లో ఫంక్షన్ అవుతుందా అంటున్నారు పక్కన వాళ్ళు. ఏంటి మీ ఇంట్లో ఫంక్షన్ వంటల స్మెల్ వస్తుంది, ఫంక్షన్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. ఇలా ఒకటి రెండు సార్లు కలుపుకొని మళ్ళీ మూతను పెట్టేసుకోవాలి. సేమ్ అది అలాగే రాయిని కూడా పెట్టేసుకోవాలి. బరువు ఇరవై నిమిషాల వరకు అయితే అయ్యింది. మళ్ళీ ఒకసారి మూత తీసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. స్మెల్ అయితే అసలు అద్దిరిపోయింది అసలు. కర్రీ కూడా మంచిగా గ్రేవీ చిక్కబడింది, దగ్గరికి అయింది. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది. ముక్క ఉడికిందేమో చెక్ చేసి చూపిస్తాను.
ముక్క కూడా చక్కగా ఉడికింది, చూసారు కదా, ఈజీగా కట్ అయిపోయింది. ఇక చివరిగా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకో గుప్పెడు వరకు పుదీనాను కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయినా పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో చేసే mutton curry రెడీ అయింది. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, గ్రేవీ చాలా సిల్కీ స్మూత్గా భలేగా ఉంది. స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా అస్సలు ఉండలేరు, అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.